పాదకమల సేవయు నీ పదార్చకులతోడి నెయ్యము నితాంతాపార భూతదయను తాపసమందార నాకు దయచేయగదే. మహానుభావుడు నీ పాదకమల ఏం కోరుకున్నాడు? ఎప్పుడు నీ సేవ చేసుకోవాలి, నీ భక్తులతో స్నేహం చేయాలి, భూతదయ ఇదే కావాలి. పరమాత్మ పరమానందపడ్డాడు, ఇదేగా కావాల్సింది. ఆయనకేం పూలేసావా పూలేసావా వేసావా పులిహార పెట్టావా దాంతో ఇదంతా కావాలండి. అది విడిచిపెట్టి మిగతావన్నీ ఆట ఆడతాం. సరే అయిపోయింది. ఆ తర్వాత సైరంధ్రి అని దాన్ని కూడా ఉద్ధరించాడు. అదే శూర్పణఖ. ఈ సైరంధ్రే శూర్పణఖ. నిజంగా పరమాత్మని మనస్ఫూర్తిగా రామావతారంలో ప్రేమించిందండి. అది ప్రేమించిందండి, దాంట్లో తేడా ఏం లేదు. దాని దగ్గర అవతారంలో అందరికీ అన్నీ ఇచ్చి జాంబవంతా నీకేం కావాలన్నాడు, నీతో ద్వంద్వ యుద్ధం చేయాలంది అన్నాడు తీర్పు. సరే పై జన్మలో చూసుకుంటానంటే అప్పటి వాడు ఈయన జాంబవంతుడు. సరే ఆయనకి కృష్ణుడి మీద పెద్ద ప్రేమ లేదు, రాముడు అంటే భక్తి, అది వేరే విషయం. ఆ ఆయనతో యుద్ధం చేశాడు. తర్వాత రాముడుగా తెలుసుకున్నాడు. సీతాపతే త్వాం ప్రణమామి పశ్చాత్, సీతాపతి రామ నీకు నమస్కారం అన్నాడు. ఈ మణి కూడా ఆయనకి ఇచ్చేశాడు. అట్లాగే పిల్లలు కూడా ఇచ్చాడు. సరే ఆమె వచ్చింది. అట్లాగే సత్యభామ కూడా ఈ మణిని తీసుకెళ్ళి సత్రాజిత్తుకి ఇవ్వడం. సరే అనవసరంగా వేశానయ్యా, ఈ మణి ఉంటుంది ఎవరికైనా తూరు వెంట్రుకలు, గడ్డాలు మీసాలు, మాంసం, ఎముకలు, రక్తం, ఇంకా వీటిని తాగే కృములు, కపవిత్త శ్లేష్మములతో తయారైంది ఈ శరీరం. జీవచ్ఛమం భవంతి కాంతమతిర్విమూఢా. ఈ యొక్క భార్య ఆమె దగ్గర ఉండే వివే కదా, వీళ్ళు దీనికి మోహపడుతూ ఉంటారు. యాతే పదాబ్జ మకరందమజిఘ్రతి స్త్రీ. ఈ శరీరముని కోరుకోకుండా పరమాత్మని కోరుకోవాలయ్యా. అస్త్వంబుజాక్షమైతే చరణానురాగే ఆత్మన్నతస్య వైచానతిరిక్త దృష్టే.
మామీక్షసే తదుహన పరమానుకంపయా. పరమాత్మ అయితే తట్టుకోగలడు కానీ మిగతా వాళ్ళు తట్టుకోలేరు. అవన్నీ నిర్వహణ చేయలేరు. అందువల్ల అది కూడా ఇచ్చేశారు. ఇట్లా వీళ్ళిద్దరూ ఆయనకి భార్యలయ్యారు. ఆ తర్వాత లక్ష్మణ అని మరొక ఆమె, రుక్మిణి, జాంబవతి, సత్యభామ, కాళింది, మిత్రవింద, నాగజిత్ని, భద్ర, లక్ష్మణ అని ఐదుగురు ఆయనకి, ఎనిమిది మంది ఆయనకి భార్యలయ్యారు. ఇవి అష్ట ప్రకృతులు అన్నమాట. భూమి, పృథివ్యతేజో వాయువు ఆకాశములు, అట్లాగే మనోబుద్ధులు, వీటి యొక్క ప్రతిరూపాలు ఈ యొక్క స్త్రీలంతా కూడా ఆయనకి వశమై ఉన్నారు. నన్ను స్వీకరించావయ్యా స్వామి అని ఈ విధంగా చెప్పింది. భగవంతుడు కూడా ఆనందించాడు. ఆమె యొక్క అంతర్హృదయాన్ని ఏమాం భజంతి దాంపత్యే తపసా వ్రతచర్యయా, ఎవరైతే నన్ను సేవిస్తారో తపస్సు చేత వ్రతచర్య చేత కామాత్మనోపవర్గేహం మోహితా మమ మాయయా, ఎవరైతే పూజిస్తారో వాళ్ళు దీంట్లోంచి బయటపడతారు. ఎవరైతే లేదో ఈ యొక్క సంసార మోహంలో పడి దీంట్లోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారయ్యా అని ఇట్లా జరిగింది. ఆ తర్వాత అనిరుద్ధుడు, ప్రద్యుమ్నుడి యొక్క కుమారుడు అనిరుద్ధుడు, కృష్ణుడికి మనవడు. వీడికి వివాహమే. వీడికి రుక్మి ఉన్నాడే, ఆయన మనవరాల నుంచి వివాహం చేశాడు.